అది కూడా మబ్బుకుంటది, మొత్తం ఖాళీ ఉంది.
మీది కూడా ఖాళీ ఆ బడి?
అది పెద్ద బడి అది.
అయ్యో, పెద్ద బడి అట, తాండాల బడి కూడా. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నీ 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 బడి ఏం బడి చెప్పు, అది చెప్పు.
ఇది అక్కడ మైసమ్మ
విద్యాశాఖ మంత్రి ఆయనే కదా, ముఖ్యమంత్రే కదా, చెప్పు.
మబ్బుకుంట మబ్బుకుంట గ్రామ ఆఫీస్ ఉంది మా మైసమ్మ గ్రామం కింద. అది పడా పడే ఉంది అందులో ఏం లేదు.
మబ్బు మబ్బుకుంటా బడి అట, పెద్ద బడి అట అది.
పెద్దబడి ఓ ఐదారు ఐదారు రూమ్లు ఉండేది.
ఐదారు రూముల బడి.
ఐదారు రూములు, ఐదు ఐదు రూములు.
ఇదన్న ఒకటే, ఇదన్న ఒకటే అర్రా అది. ఐదారు టీచర్లు ఎంతమంది ఉన్నారు?
సర్పంచ్ ఆఫీస్ అట్లా చూసి ఒక్కరు లేరు సార్.
ఇట్లా ఎవ్వరు లేరు.
టీచర్లే లేరా?
రెండు సంవత్సరాలు ఒక్కరు లేరు.
బడి బంద్ ఎన్ని రోజులు అవుతుంది?
ఇలా మా తండ్రి మా తమ్ముడే.
పేదోళ్ళు పేదోళ్ళు తాండాలలో బతికేటోళ్ళు తాండాలను
బడి బంద్ ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది బడి బంద్ అయ్యి?
ఓ రెండు సంవత్సరాలు అవుతుంది,
తాండాలను
చెప్పు.
రెండు సంవత్సరాలు అవుతుంది,
రెండు సంవత్సరాలు అవుతుందట బడి బంద్ అయ్యి.
రెండు సంవత్సరాలు అయింది.
తాండాలు గ్రామ పంచాయతీలు చేసుడు కాదు, వాళ్లకు సమర్థంగా అన్ని విద్య విద్య వైద్యము అన్ని రకాల సదుపాయాలు ఉంటేనే బాగుపడతాయి అవి. నువ్వు నువ్వు తాండాల గ్రామ పంచాయతీ చేస్తున్నావు, బడులు రెండేళ్ళు అయితే బడి బంద్ చేసి ఏం చేస్తున్నావా?
అందులో మంచి.
ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు చెప్పండి. సోయున్నదా? గత ముఖ్యమంత్రి రా కేసీఆర్ ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టలే అని ఓ పేద పొంగనాలు కొట్టి బాగా మీటింగ్లు పెట్టి రివ్యూలు చేస్తున్నాం గంటలు గంటలని. ఓ చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు నియమడే తిరుగుతున్నారు, పెద్దోళ్ళంతా నియమడే తిరుగుతున్నారు మొత్తం. ఆయన తిట్టిన వాళ్ళంతా ఇప్పుడు నియమడే తిరుగుతున్నారు. యార నిద్రపోయారు నాయన మీరంతా? అమెరికాలు లండన్లు టూర్లు పెట్టుకుని ఫ్లైట్లో పోయి తిరుగుడు గది కాదు రా. పల్లెలలో ఏమైతే చూసుకో చూసిపోదు రా, ఇక్కడ రా. ఇగో ఈ తాండాలా చెప్తున్నారు వీళ్ళు, చెప్తున్నారు కదా, దా వాళ్ళ అవద్దని చెప్తే నువ్వు వచ్చి వచ్చి చూసుకుందురా. అందుకని ఉట్టిగా ఆడ కూర్చొని స్టేజ్ల మీద ఓ బాగా నీతివంతమైన మాటలు మాట్లాడు కాదు, ఆచరణలో ఉండాలి. నువ్వు ఆచరణలో చేస్తలేవు. నీ పేరు.